సో ముందుగా అసలు పటాస్లో అవకాశం ఎలా వచ్చింది? అసలు పటాస్లో అవకాశం రావడానికి కారణం ఎవరు? ఎలా వచ్చారు?
పటాస్లో అంటే బేసిక్గా నేను హైదరాబాద్ వచ్చి ఇప్పటికి 1 year అవుతుందండి. 1 year అంటే నేను మామూలుగా హైదరాబాద్ మామూలుగా వచ్చా. ఏంటంటే అప్పటికే నేను బీటెక్ అయిపోయింది, 6 months bank coaching తీసుకున్నాను రాజమండ్రిలో. తీసుకుని చదువుతున్నా. బేసిక్గా పేరెంట్స్కి ఇష్టం లేదు ఇండస్ట్రీ ఇవన్నీ అంటే యాక్సెప్ట్ చేయరు. సో అక్కడ రాజమండ్రిలో కోచింగ్ తీసుకున్నా. బట్ ఎక్కడో ఎందుకు మనకి ఏదైనా ఇష్టం లేదని చెప్పి మామూలుగా కోచింగ్ తీసుకున్నాను అని చెప్పి హైదరాబాద్ వచ్చా. వచ్చేసరికి ఇక్కడ ఎవరో తెలియదు, ఏం లేదు, ఎవరిని అడుగుతాం సినిమా అవకాశాలు, ఇక్కడ ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీ గురించి చెప్పిందే విన్నదే, ఎవరెవరు మోసం చేస్తారు అది ఇది అని చెప్పి. సరే ఏం చేయాలో తెలియక చదువుదాం చదువుదాం అని డిసైడ్ అయ్యా. మామూలు చదువుతున్నా, ఎప్పటికప్పుడే నా అవకాశాలు వస్తాయని చూస్తున్నా. అండ్ దాని అప్పుడు రేడియో మిర్చి 98.3 ఇక్కడ మన బేగంపేటలో ఆఫీస్ ఉంటుందండి. అప్పుడు మామూలుగా చదువుతుంటే ఒక రేడియో క్లిప్ విన్నా, మీ వాయిస్ మీకు నచ్చినట్లయితే మీకు బెస్ట్ డైలాగ్స్ని పంపించండి, the best వాయిస్కి సెలెక్ట్ చేస్తాం ప్రతి సంవత్సరం. అరే ఇదేదో బాగుంది అని చెప్పి బేగంపేట ఆఫీస్ ఫ్రెండ్స్ని తీసుకుని తీసుకెళ్ళా. వచ్చేసరికి అక్కడ ఒక 30 మంది ఉన్నారు అక్కడ ఆఫీస్లో. ఉంటే ఏదో ఇచ్చాం, అప్పుడు ఇచ్చాం, మా తర్వాత సెలెక్ట్ చేశారు. తర్వాత నాన్నగారి చేతుల మీదుగా అవార్డు వచ్చింది, బెస్ట్ వాయిస్గా సెలెక్ట్ అయినాను అప్పుడు. అదొక ఫస్ట్ అచీవ్మెంట్ అనుకున్నా అప్పుడు. తర్వాత ఏది చేయొచ్చు అని. ఆ తర్వాత వాళ్ళు ఏం చేయలేదు, ఏం లేదు. తర్వాత అక్కడ న్యూక్ రేడియోలో ఒక చిన్న ఆన్లైన్ రేడియోలో జాయిన్ అయ్యా మళ్ళీ ఆర్జేగా. అండ్ దాని అప్పుడు సంజయ్ పరిచయం అయ్యాడు.
అక్కడే.
అక్కడ సంజయ్ పరిచయం పరిచయం చేస్తున్నాం, న్యూక్ రేడియో కూడా ఏం రావట్లా. దాన్ని చూస్తుంటే పటాస్ అప్పుడు 98 ఎపిసోడ్ అనుకుంటా, చూస్తున్నాం 100 ఎపిసోడ్ సెలబ్రేషన్స్ చూస్తే అందులో ఇద్దరు కుర్రాలు చేశారండి. అప్పుడు ఎవరు Lucky boys ఇద్దరు చేశారు.
Lucky boys.
చేస్తే చెప్పాడికి, ఆమె ఇదమ్మ చాలా బాగా చేస్తున్నారు కదరా, కొత్త వాళ్ళు ఉన్నారు, మనం చేస్తే బాగానే ఉంటుంది అంటే, మనల్ని ఎవరు తీసుకుంటారా, ఎక్కడ ఎక్కడ ఉంటారా అని చెప్పి. దాన్ని అప్పుడే పటాస్ కింద ఆడిషన్స్ మీరు వీళ్ళు కూడా చేయాలనుకుంటే ఈ ఆడిషన్కి సంప్రదించండి అని చెప్పి నెంబర్ వచ్చింది అని చెప్పి వీడు పెడతా అన్నాడు. నేను అన్నాను అవన్నీ ఉత్తివారా, నేను జబర్దస్త్కు 400 1500 అప్లికేషన్లు పెట్టా, అవన్నీ రావు అంటే వీడేం చేస్తాడు, వీడు తోడుగా ఉండడం కదా, నా అప్లికేషన్ వీడి అప్లికేషన్ కూడా వీడే పెట్టేసుకున్నాడు. దాన్ని కట్ చేస్తే నెక్స్ట్ ఈవినింగ్ ఫోన్ వచ్చింది, అప్లికేషన్ పెట్టారు కదా ఇలా ఆడిషన్స్కి రండి అని చెప్పి. ఆడిషన్స్కి వెళ్ళా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో కూడా తెలియదు, ఆడిషన్లో కామెడీ చేయాలని తెలియదు మాకు. అది బేసిక్గా ఆడిషన్స్ అంటే ఏం చేయాలి, అప్పుడు ఆడిషన్కి వెళ్ళా, కామెడీ ఎలా చేయాలో తెలియదు, ఏ సెగ్మెంట్స్ తీసుకోవాలో తెలియదు అనుకుంటే అప్పుడు నేనేమనుకున్నా, నాకేమో 4 డైలాగులు వచ్చు కదా, డైలాగులు చెప్పేద్దాం డైరెక్టర్ ముందు అనుకున్నా. బట్ ఏంటంటే అక్కడ కామెడీ చేయాలని తెలిసారు. ఏదో చిన్నప్పుడు అనుకున్న ఒక హాస్టల్లో ఉన్నాం, హాస్టల్లో 4 సెగ్మెంట్లు కొంచెం చేశా. అండ్ దాని ఫస్ట్ ఆడిషన్లో నేను సెలెక్ట్ అయ్యా. అక్కడ ఆడిషన్ నుంచి అలా వచ్చా. తర్వాత ఒక్క ఛాన్స్, ఆడిషన్ ద్వారా సెలెక్ట్ చేయడానికి ఒక ఛాన్స్ ఉంటుంది పటాస్లో. ఒక ఛాన్స్లో బాగా పెర్ఫామ్ ఫెయిల్ అయ్యి కరెక్ట్గా. అండ్ then ఇంకో ఛాన్స్ ఇచ్చారు మామూలుగా సీనియర్స్తో, అక్కడ కూడా బాగా అయింది. అలా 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 ఇంకో ఈరోజు మీ ముందు ఉన్నాను అనమాట. అలా అది జర్నీ, పటాస్ జర్నీ.
మీరు
నేను ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చెప్పాను కదా, సేమ్ ఇద్దరం ఆడిషన్స్ ఇచ్చాం, సెలెక్ట్ అయ్యాం.
ఇద్దరు, అదే ఇద్దరు కలిసే వచ్చారు, సెలెక్ట్ అయిపోయారు.
ఫస్ట్ ఆడిషన్లో నేను సెలెక్ట్ అయ్యా, ఈడవలా.
సెకండ్ ఆడిషన్లో నేను సెలెక్ట్ అయ్యా.
ఆ తర్వాత మళ్ళీ 1 మంత్ గ్యాప్ తీసుకుని మళ్ళీ సెకండ్ ఆడిషన్ పెట్టారు, అప్పుడు వీడు వచ్చాడు.
గ్యాప్ తీసుకొని.
అలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు.